ఆఫ్ ఇన్కమ్ అయిపోయింది. కొన్ని వేల కోట్లు దీని నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. దారుణంగా ఆఫ్రికా దేశాల్లో దీన్ని డెబ్బై రూపాయలకి అమ్ముతారు. ఇందులో ఎవ్వరు చేసింది ఏం లేదు. డెబ్బై డెబ్బై రూపాయలకి డెబ్బై మూడు రూపాయలకి అమ్ముతారు కేజీ. నాకు నిజంగా అనిపించింది ఏంటంటే, నిజంగా మనం ఈరోజు ప్రధానమంత్రి గారు చేసే ఈ ఈ విదేశాంగ విధానంలో మనం డెబ్బై రూపాయలు కానీ ఆఫ్రికా దేశాలకి ఇవన్నీ మనకి ఇట్లాంటి తప్పులు జరగకుండా ఉంటే కనీసం నలభై మూడు రూపాయలకి ఇస్తే మనం దేశ పరపతి పెరుగుద్ది. మనకి అన్యాయంగా అకారణంగా స్మగ్లర్ల చేతిలోకి వెళ్ళిపోతుంది.
ఏ విషయం తీసుకున్నా పవన్లో ఉన్న అధ్యయన శక్తి, అలుపెరగకుండా పోరాడే సత్తా, అనుకున్నది సాధించే వరకు నిద్రపోని తత్వం ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ముందు నుంచే ఉన్నా రాజకీయంగా ఒక్కొక్కటే బయటపడుతున్నాయి. పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా ఉదంతం గురించి పవన్ మాటలు వింటే అబ్బా పవన్ కళ్యాణ్ శభాషయ్యా అంటున్నారు విశ్లేషకులు. ఇంత పెద్ద ఎత్తున రేషన్ బియ్యం అక్రమ రవాణా అవుతుంటే అధికారులు చూస్తూ ఊరుకోవడమేంటని ప్రశ్నించడంలోనే పవన్ కళ్యాణ్ ప్రజా సంక్షేమం కోసం ఎంతగా కట్టుబడ్డారో తెలిసిపోతుంది. ఈరోజు కాకినాడ పోర్టులో ఇష్టారాజ్యంగా ప్రైవేట్ ప్రాపర్టీల వ్యవహారాలు నడుస్తున్నాయని, ఇది దేశానికి దేశ సంక్షేమానికి తీరని చేటు చేస్తుందని, ఇంత ఫ్రీగా పోర్టు నిర్వహణ ఉంటే ఉగ్రవాదుల ముప్పు పొంచి ఉంటుందని పవన్ కళ్యాణ్ చెప్పడంలో ఎంత లోతైన ఆలోచన శక్తి ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రజల కష్టంతో ట్యాక్సీలతో పేదలకు తినడానికి బియ్యం ఇస్తే దాన్ని దొంగలు దోచుకుని రూపాయి ఖర్చు లేకుండా కోట్లు కొల్లగొడుతున్నారన్నారు పవన్. దీన్ని అరికట్టకపోతే దేశం, రాష్ట్రమే కాదు దేశానికే నష్టమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పడం పేద ప్రజలపై, కష్టజీవులపై ఆయనకున్న ఆపేక్ష అర్థం చేసుకోవచ్చు. ఎవరు తప్పు చేసినా తాట తీస్తామని, దీనికి తన మన అనే తేడాలు లేవు అన్న పవన్ కళ్యాణ్ మాటల వెనుక ఎంతో అర్థముంది. తప్పు చేసేవారికి అధికారాన్ని అడ్డం పెట్టుకుని తప్పు చేయాలనుకునే గోముఖ వ్యాఘ్రాలకు పెద్ద హెచ్చరిక ఉంది. పవన్ కళ్యాణ్ ఏపీ డిప్యూటీ సీఎంగా కొత్త కోణంలో కనిపిస్తున్నారిప్పుడు ప్రజలకు. ఏపీలో అధికార పార్టీని మట్టి కరిపించినా, మహారాష్ట్రలో తన ఇమేజ్తో అక్కడి ప్రజల్ని ఆకట్టుకున్నా పవన్ కళ్యాణ్ మాటల తూటాలకు ప్రత్యర్థులు పరారవుతున్నారు. ఆయన తీసుకునే డేరింగ్ స్టెప్పులకు అక్రమార్కులు గజగజ వణుకుతున్నారు. అటు సినిమాల్లోనే కాకుండా ఇటు రాజకీయాల్లోనూ పవన్ దూకుడు చూస్తే రాజకీయాల్లో చరిత్ర సృష్టించడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. ఇంతింతై వటుడింతై అన్నట్టు పవన్ కళ్యాణ్ విశ్వరూపం చూసి అభిమానులు, జన సైనికులు ముచ్చటపడుతున్నారు.
A P deputy C M Pawan Kalyan దూకుడు చూస్తుంటే ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయనుకుంటున్నారు సామాన్య ప్రజలు. గత ఐదేళ్లలో YCP ప్రభుత్వం అండగా చెలరేగిన అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేస్తున్నారు పవన్ కళ్యాణ్. తాజాగా రేషన్ బియ్యం అక్రమ రవాణా విషయంలో పవన్ తన రూటే సపరేట్ అని నిరూపించారు. కాకినాడ పోర్టు అక్రమాలకు అడ్డాగా మారిందని పవన్కు ముందే తెలుసు. ఇదే విషయం కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలతో, అధికారులతో
When you want to destabilize Indian economy, they find the easiest routes. మీరు సమస్యని ఇంతలో ఉంటే తుంచుతారా, సమస్యను పెంచుతారా? Get all the owners of this port. ఎప్పుడు చేతులు మారినాయి, ఓనర్స్ ఎవరు, ఎన్ని ఇయర్స్ నుంచి ఇది ఆక్యుపై ఇది ఆపరేట్ చేస్తున్నారు ఈ పోర్టు, మెయిన్ అసలు what is the I mean main export, what is the core export from happens from here? Does the C E O know? Had he given any explanation? అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతామా? Who is that Alisha? Get a report on Alisha. We are the most vulnerable state, you know that? Do you know about Ghazni, Pakistan submarine? Why it landed in uh, Vizag? Pakistan could come from there. Do you know, మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఇది పీడిఎస్ తాగుద్దా? ఆగదు. ఇది ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హెవెన్ ఇది.
ఎక్కడ చింగ్స్ ఉన్నాయి ఆర్మర్లను పట్టుకుంటాడు. It is a ఏమంటుందని red carpet for terrorist. National సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ ఎ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, పదివేల మంది జీతాలు పోతాయి, జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, will see. Will write a note to home ministry, send a note, send a note to D G P గారు. ఇలా ఉంది ఒకటే చెప్పండి, this Kakinada port is a haven for smugglers and Andhra state of Andhra Pradesh is a major supply for ganja. Export and import of drugs is rampant here, and these kind of ports are quite a haven for them. ఇది ఒక బ్రహ్మ పదార్థం లాగా no one allows me to be here. Ever took charge from deputy chief minister, not even one guy was allow me to come here. There is drones. I waited for six months. ఒక తప్పు మియర్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నుంచి రైస్ది కాదు ఇది. You are get used to smugglers. Smuggler rice తాగుతాడా? How many lives had been lost in Bombay, Mumbai attacks? నిన్న మొన్న కదా ట్వంటీ సిక్స్త్. ఎవడు When you want to destabilize Indian economy, they find the easiest routes.
మీరు సమస్యని ఇంతలో ఉంటే తుంచుతారా, సమస్యను పెంచుతారా? Get all the owners of this port. ఎప్పుడు చేతులు మారినాయి, ఓనర్స్ ఎవరు, ఎన్ని ఇయర్స్ నుంచి ఇది ఆక్యుపై ఇది ఆపరేట్ చేస్తున్నారు ఈ పోర్టు, మెయిన్ అసలు what is the I mean main export, what is the core export from happens from here? Does the C E O know? Had he given any explanation? అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతామా? Who is that Alisha? Get a report on Alisha. We are the most vulnerable state, you know that. Do you know about Ghazni, Pakistan submarine? Why it landed in uh, Vizag? If Pakistan could come from there. Do you know, మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఇది పీడిఎస్ తాగుద్దా? ఆగదు. ఇది ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హెవెన్ ఇది. ఎక్కడ చింగ్స్ ఉన్నాయి ఆర్మర్లను పట్టుకుంటాడు. It is a ఏమంటుందని red carpet for terrorist. National సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ ఎ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్ పదివేల మంది జీతాలు పో జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా?
Seize the ship. If any pressure comes from central government, we'll see. We'll uh, write a note to Home Ministry. Send a note. Send a note to D G P గారు. ఇలా ఉంది, ఒకటే చెప్పండి. This Kakinada port is a haven for smugglers. And Andhra state of Andhra Pradesh is a major supply for ganja. Export and import of drugs is rampant here. And these kind of ports are quite a haven for them.